ఇప్పుడే అందిన వార్త అండి, సవతి తల్లికి పెన్షన్ కుదరదు అని చెప్పేసి సుప్రీంకోర్టుకు కేంద్రం తెలపడం జరిగింది. సో భారత వాయుసేన నిబంధనల ప్రకారంగా సవతి తల్లి కుటుంబ పెన్షన్ పొందే అర్హత లేదని సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. చట్ట ప్రకారంగా సవతి తల్లికి కన్న తల్లి హోదా ఇవ్వలేమని పేర్కొంది. ఎయిర్మ్యాన్గా పనిచేస్తూ మృతి చెందిన వాయుసేన ఉద్యోగి కుటుంబ సభ్యురాలిగా తాను ప్రత్యేక కుటుంబం పెన్షన్కు అర్హురాలనంటూ జయశ్రీ వైజోగి అనే మహిళ దాఖలు చేసిన అభ్యర్థనపై స్పందిస్తూ కేంద్రం ఈ వివరణ అయితే ఇచ్చింది. Justice Suryakant, justice Ujjal Bhuyan, justice N Koteswar సింగ్లతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ విచారిస్తుందండి. హక్కు కలిగిన వారికే పెన్షన్ చెందుతుందని, అది ఉదారంగా అందించే బహుమతి కాదని కేంద్రం ఇటీవలే స్పష్టం చేసింది. భారత వాయుసేన సెక్షన్ నిబంధనలు నైన్టీన్ సిక్స్టీ వన్ ప్రకారంగా చట్టబద్ధంగా వివాహం చేసుకున్న భార్య, తండ్రి, తల్లి, చట్టబద్ధమైన కుమారుడు, చట్టబద్ధమైన కుమార్తె మాత్రమే మృతుడి తరపున పెన్షన్ అర్హులని కేంద్రం పేర్కొంది. తన కుమారుడు రెండు వేల ఎనిమిదిలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన వాయుసేన మెస్లో భోంచేస్తూ అనుమానాస్పదంగా మృతి చెందారని, అతడి కన్నతల్లి అతడికి ఆరేళ్లుండగా మరణిస్తే తానే పెంచి పెద్ద చేశానని పిటిషనర్ పేర్కొన్నారు. ఎన్హెచ్ఏ న్యాయవాదుల నియామక నిబంధనలపై స్టే. స్నాతకోత్తర విద్యను అభ్యసించి క్లాట్ పీజీలో మంచి మార్కులు సాధించిన వారినే న్యాయవాదులుగా నియమించుకోవాలన్న భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ నిర్ణయాన్ని ఢిల్లీ హైకోర్టు గురువారం తోసిపుచ్చిందండి. ఈ నిబంధనలో హేతుబద్ధత లేదని స్పష్టం చేసింది. సో ఎన్హెచ్ఏఐ నిర్ణయం అమలుపై ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయ, జస్టిస్ తుషార్ రావ్ గేదేలతో కూడిన ధర్మాసనం స్టే విధించింది.